23వ అధ్యాయం 11 నుంచి 25 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. అపోస్తల కార్యముల గ్రంథం 23వ అధ్యాయం 11 నుంచి 25 వచనాలు చదువుతారా? నిదానంగా.
ఆ రాత్రి ప్రభువు అతని యొద్ద నిలిచి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యమియ్యవలసి ఉన్నదని చెప్పెను. ఉదయమైనప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొనిరి. ఈ కుట్రలో చేరిన వారు 40 మంది కంటే ఎక్కువ. వారు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును వచ్చి, మేము పౌలును చంపు వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టుకొని ఉన్నాము. కాబట్టి మీరు మహాసభతో కలిసి అతని గూర్చి మరి పూర్తిగా విచారించి తెలుసుకొనబోవునట్టు అతని మీ యొద్దకు తీసుకొని రమ్మని సహస్రాధిపతితో మనవి చేయుడి. అతడు దగ్గరకు రాకుంటే మేము అతనిని చంపుటకు సిద్ధపడి ఉన్నామని చెప్పిరి. అయితే పౌలు మేనల్లుడు వారు పొంచి ఉన్నారని విని వచ్చి కోటలో ప్రవేశించి పౌలుకు ఆ సంగతి తెలిపెను. అప్పుడు పౌలు శతాధిపతులలో ఒకనిని తన యొద్దకు పిలిచి, ఈ చిన్నవానిని సహస్రాధిపతి యొద్దకు తోడుకొని పొమ్ము, ఇతడు అతనితో ఒక మాట చెప్పుకొనవలెనని ఉన్నాడనెను. శతాధిపతి సహస్రాధిపతి యొద్ద అతనిని తోడుకొని పోయి, ఖైదీ అయిన పౌలు నన్ను పిలిచి నీతో ఒక మాట చెప్పుకొనవలెనని ఉన్న ఈ పడుచువానిని నీ యొద్దకు తీసుకొని పొమ్మని నన్ను అడిగెనని చెప్పెను. సహస్రాధిపతి అతని చేయి పట్టుకొని అవతలకు తీసుకొని పోయి, నీవు నాతో చెప్పుకొనవలెనని ఉన్నదేమని ఒంటరిగా అడిగెను. అందుకతడు, నీవు పౌలును గూర్చి సంపూర్తిగా విచారింపబోవునట్టు అతనిని రేపు మహాసభ యొద్దకు తీసుకొని రావలెనని నిన్ను వేడుకొనుటకు యూదులు కట్టుకట్టి ఉన్నారు. వారి మాటకు నీవు సమ్మతింపవద్దు. వారిలో 40 మంది కంటే ఎక్కువ మనుషులు అతని కొరకు పొంచి ఉన్నారు. వారు అతని చంపు వరకు అన్నపానములు పుచ్చుకొనమని ఒట్టు పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడు నీ వద్ద మాట తీసుకొనవలెనని కనిపెట్టుకొని సిద్ధంగా ఉన్నారని చెప్పెను. అందుకు సహస్రాధిపతి, ఈ సంగతి నాకు తెలిసితివని ఎవరితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పడుచువానిని పంపివేసెను. తరువాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన యొద్దకు పిలిచి, కైసరయ వరకు వెళ్ళుటకు 300 మంది సైనికులను, 70 మంది గుర్రపు రౌతులను, 300 మంది ఈటెల వారిని రాత్రి 9 గంటలకు సిద్ధపరిచి పౌలుని ఎక్కించి అధిపతి అయిన ఫెలిక్సు నొద్దకు భద్రముగా తీసుకొని పోవుటకు గుర్రములను సిద్ధపరచుడని చెప్పెను. మరియు ఈ ప్రకారముగా ఒక పత్రిక వ్రాసెను.
హల్లెలూయా. అందరూ ఒకసారి ఇటువైపు చూద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. మనం 23వ అధ్యాయంలో ఆయన మహాసభకు వెళ్ళడం చూసాం. అక్కడ రెండు గ్రూపులు ఉన్నాయని వివేచన కలిగి పౌలు మాట్లాడిన తీరును చూసాం. అక్కడ పౌలుని వాళ్ళు ఒకళ్ళు ఒక విధంగా, మరొకరు ఒక విధంగా పైనబడి మరి కొట్టి చీల్చి వేస్తారేమో అనే భయంతో సహస్రాధిపతి కోటలోకి తీసుకుని వెళ్ళి మరొకసారి మహాసభ ఎదుట నిలబెట్టాలని అనుకున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం ఈరోజు ధ్యానం చేస్తున్నాం. మరి ఈ బైబిల్ స్టడీని మీరు ఎంతమంది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో, ఎంతమంది ఈ అపోస్తల కార్యం గ్రంథం మాకు చాలా ప్రయోజనకరంగా ఉంది, దేవుడు మరి ఆది సంఘంలో చేసిన అద్భుతమైన కార్యాలు మేము చాలా తెలుసుకోగలుగుతున్నామని అందరూ మరి ఆ సంతోషంలో ఉన్నారో నాకు తెలియదు. కానీ ఆ విధంగా మీరు గ్రహిస్తే ఇది ఆది సంఘం యొక్క చరిత్ర. ఇది ఆది సంఘం యొక్క చరిత్ర. ఈ చరిత్ర మనం అర్థం చేసుకోగలిగితే ఈరోజు నీవు సంఘములో ఎక్కడున్నావు, నీవు సంఘములో ఏం చేస్తున్నావు అనేది చాలా అర్థమవుతుంది. ఎలా ఉండాలో కూడా మనం తెలుసుకోవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు అటువంటి సహాయం చేస్తాడు. ఆమేన్. మరి ఇక్కడ పౌలు ఇలాగా జరుగుతూ ఉంది. పౌలు కొద్దిగా విసుగు చెందినట్లుగా అనిపిస్తుంది. ఎలాగా మనం ఈ మాటని అనుకోవచ్చు అంటే 11వ వచనంలో ఏముంది? ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిలిచింది, ధైర్యముగా ఉండము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగున్న సాక్ష్యం ఇచ్చితివో అలాగున్న రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను. అంటే కొద్దిగా మళ్ళా ఇబ్బందులు వస్తున్నాయి, మళ్ళా వ్యతిరేకతలు వస్తున్నాయి అని ఒక ఆందోళన, లేకపోతే ఒక విసుగు పౌల్లోకి వచ్చినట్లుగా అనిపిస్తుంది. ఎప్పుడైతే ఒక దేవుని బిడ్డగా దేవుడే నాకు ఆశ్రయం, దేవుడే నాకు దుర్గం అని మనం ముందుకు సాగుతూ ఉంటామో ఆ సమయంలో మనుషులు కాదు కానీ మనం ధైర్యపరిచేది పరిశుద్ధాత్మ దేవుడే మనం ధైర్యపరుస్తాడు. ఎలాగా? ఇదిగో చూడండి, పౌల్ని ఎలాగ ధైర్యపరుస్తున్నారు. ఆ రాత్రి ఏం జరిగింది? ప్రభు అతని యొద్ద నిల్చున్నాడంట. దేవునికి మహిమ కలుగును గాక.
ప్రభు ఆయన వద్ద నిలుచుండి, పౌలు ధైర్యంగా ఉండు, ఏంటి ఆలోచిస్తున్నావు, ధైర్యంగా ఉండు, నువ్వు యెరూషలేములో ఏ విధంగా అయితే సాక్ష్యం చెప్పావో అలాగే రోమీయుల మధ్య కూడా నువ్వు సాక్ష్యం చెబుతావు, నువ్వు చెప్పాలి, ధైర్యంగా ఉండు, భయపడమాక, విసుగు చెందమాక, నా ప్రయాణంలో ఏమి జరుగుతుందని దేని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నేను నీకున్నాను. ఆమేన్. నా తోడు నీకుంది, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యపరిచాడు పరిశుద్ధాత్మ దేవుడు, అతను ధైర్యపరిచే దేవుడే ఆ రాత్రి అతని యొద్ద నిలుచుండి మాట్లాడుతున్నాడంట. ఎంత గొప్ప ధన్యత. మరి పౌలు ఆ ధన్యతలో ఉండడానికి గల కారణం, పౌలు యొక్క జీవితం దేవుని మీద ఆధారపడుతుంది. దేవుడే నాకు తోడు, దేవుడే నాకు ఆశ్రయం అని చెప్పి ఆయన మిషనరీ జర్నీ, మిషనరీ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా వెనక్కి తిరగట్లా, ఎన్ని అవరోధాలు ఎదురైనా వెనక్కి తిరుగుట్లా, ఇక్కడ నా ప్రాణం పోతుందేమో అనుకున్నా కానీ వెనక్కి తిరగట్లా. అందుకని దేవుడు అతన్ని ధైర్యపరుస్తున్నాడు. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం దేవుని చేత, దేవుని వాక్యం చేత, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత ధైర్యపరచబడాలి. అంటే నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకోవాలి. నీ పని ఈ భూమి మీద నువ్వు చేసే ప్రతిదీ దేవుని ఉన్నతమైన నామానికి మహిమకరంగా ఉండాలి. నేను నడిచినా, నేను ఆడినా, పాడినా, పని చేసినా, ఇంట్లో వంట పని చేసినా, ఏది చేసినా నా దేవునికి మహిమకరంగా ఉండాలి. ఆయన నీతి నా జీవితంలో కనబడాలి, ఆయన పరిశుద్ధత నా జీవితంలో కనబడాలి అని నువ్వు ఆశిస్తూ ఆయన మీద ఆధారపడితే, నిరుత్సాహం వచ్చినప్పుడు నిన్ను ధైర్యపరిచేది దేవుడు మాత్రమే. ఆమేన్. ఇంకెవరు కాదు, దేవుడే ధైర్యపరుస్తాడు. పౌలుని ధైర్యపరిచిన విధంగా. ఆ తర్వాత 12 నుంచి 15 వచనాలు మనం ఒకసారి చూస్తే, రాత్రిపూటేమో దేవుడు పౌల్ని ధైర్యపరిచాడు. ఉదయానికి పౌలును చంపడానికి ప్లాన్లు గీస్తున్నారు.
చూడండి ఎలా ఉందో కదా. రాత్రి ఏమో దేవుడు పౌల్ని ధైర్యపరిచాడు. పొద్దున్నే పౌల్ని ఎలా చంపాలా అని ప్లాన్ చేస్తున్నారు. పన్నాగం పడుతున్నారు. ఎలాగా? 40 మంది కంటే ఎక్కువ మంది యవనస్తులు. యవనస్తులు ఎలాంటి వారు? ఇగో మన యవనస్తులు ఉన్నారు చూసావా? వనేష్, అభిషేక్ ఇక్కడ కనపడుతున్నారు యవనస్తులు. వీళ్ళలాగా వీళ్ళందరూ ఒక కంకణం కట్టుకున్నారంట, మేము పౌలును చంపేంత వరకు రుచి చూడము, ఏది ఏది ముట్టుకోము, ఏమి తినం, ఒట్టు పెట్టుకున్నారట. మరి ఎలా చంపాలి? చంపడానికి కూడా ప్లాన్ చేశారు. ఒక స్కెచ్ని సిద్ధపరచుకున్నారు. ఎలాగా? ఇప్పుడు పౌలున్న ప్రదేశం నుంచి మరొక ప్రదేశానికి పౌలుని పంపించాలి. మహాసభకి, రోమీయుల యొక్క మహాసభకు తీసుకెళ్ళాలి. ఈ మహాసభకు తీసుకెళ్లే ప్రయాణంలో పౌలుని మేము అడ్డుకుంటాం. ఆయన్ని సాధారణమైన సెక్యూరిటీతో తీసుకొస్తారు కదా, ఆయనకి పెద్ద సెక్యూరిటీ ఏముండదు, ఆయనకి పెద్ద బందోబస్తు ఏముండదు, ఆయన సాధారణంగా తీసుకెళ్తారు. ఆయన మధ్యలో మేము ఆటంకపరిచి అడ్డుకుని చంపివేస్తాం. అంటే ఈ అడ్డుకోవడానికి, ఈ తీసుకెళ్ళడానికి మనమే సహస్రాధిపతి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడుగుదాం. అయ్యా, ఇతన్ని విచారించాలి, ఇతన్ని విచారించే విషయంలో మీరు సమయాన్ని వృధాపరచొద్దు, రేపే పెట్టేసుకుందాం, రేపే మహాసభకు తీసుకెళ్దాం, మేమందరం మీకు చెబుతున్నాం, దయచేసి మా మాటని రేపు మహాసభకు పౌలు గారిని తీసుకెళ్ళండి అని ముందుగానే ఒక 40 మంది కంటే ఎక్కువ యవనస్తులు వెళ్ళి అడుగుదాం. అడిగినప్పుడు ఆయన ఒప్పుకుంటాడు. ఈ ఒప్పుకున్న తర్వాత ఆయన్ని ఇక్కడి నుంచి ప్రయాణంలో తీసుకెళ్తారు. ఈ ప్రయాణం మధ్యలో మనం అతన్ని చంపివేద్దాం. అతన్ని చంపేంత వరకు ఇదిగో కనీసం రుచి చూడటానికి వీల్లేదు. మనం పట్టుదల కలిగి ఉన్నాం. ఈరోజు ఐక్యత కలిగి ఉండటం ఎంతో మేలు, ఎంతో మనోహరం అని బైబిల్లో ఉంది. ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకుంటూ శ్రద్ధ కలిగిన వారుగా ఉండండి అని విశ్వాసులకు దేవుని వాక్యం చెబుతుంది. కానీ దేవునికి, దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా ఉండడానికి కుటుంబాలు, సభ్యులు వ్యతిరేకంగా ఉండడానికి ఐక్యతగా ఉంటున్నారు. కానీ దేవుని పరిచర్య, ఆ మిషన్ ముందుకెళ్ళడానికి చాలా మంది కలిసికట్టుగా ఉండలేకపోతున్నారు. ఎంత విచారమో కదా.
దేనికి కలిసి ఉంటున్నారు? ఒక సంఘాన్ని పాడు చేయడానికి కలిసి ఉంటున్నారు. దేవుని రాజ్య విస్తరణను పాడు చేయడానికి కలిసి ఉంటున్నారు కదా. మనం చూసే బైబిల్లో ఒకసాట ఎక్కడ మీకు ఏమన్నా ఒక్కసారి ఆలోచన ఉందా? దేవునికి వ్యతిరేకంగా ఉండడానికి కలిసి పనిచేశారు. చెప్పాలి. బాబేలు గోపురాన్ని కలిసి కట్టారు. ఎందుకు? దేవుడి కంటే మేమే గొప్ప, మేమే గొప్ప, మేమే గొప్ప అనుకున్నారు. దేవుడు ఊరుకుంటాడా? లేదు. వారి భాషను తారుమారు చేశారు, వారి ఆలోచనను తారుమారు చేశారు. తిరిగి మరలా దేవుడు తన బిడ్డలకు ఐక్యత ఇచ్చాడు. ఎక్కడ? ఎక్కడ చెప్పండి? ఎక్కడ? తిరిగి కట్టాడు, ఉన్నతమైన ఐక్యతనిచ్చాడు. ఎక్కడ చెప్పాలి మీరు? ఆది అపోస్తల సంఘములో, అపోస్తల కార్యములు 2వ అధ్యాయములో పెంతెకోస్తు దినాన్న అందరికీ ఆత్మ కలిగించు ఐక్యతనిచ్చాడు ఆయన. హల్లెలూయా. ఎంత ఐక్యత అంటే 120 ఇనప రాడ్లు, ఇనప 12 mm రాడ్ అనుకోండి, లేకపోతే ఒక 6 mm రాడ్ అనుకోండి, 120 ఇనప రాడ్లు, ఒక 3 అడుగులు 4 అడుగులు ఉండే రాడ్లు అన్నీ ఒక చాట పెట్టి మంట పెడితే కరిగిపోయి ఒక రాడ్డుగా అయిపోయింది. అంత ఐక్యత. 51 రోజు మేడగదిలో కలిసి ప్రార్థన చేశారు. 120 మంది కంటే ఎక్కువ. హల్లెలూయా. పురుషులు, స్త్రీలు, ఐక్యత. చూడండి, ఒక వ్యక్తిని, దేవుని రాజ్యాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తిని చంపడానికి యవనస్తులు పన్నాగం పట్టి కలిసి ఒట్టు పెట్టుకున్నారంట. కానీ దేవుడు తన బిడ్డ మీద ఏకగోడ వారిని దేవునికి మహిమ కలుగును కాక. అందరం చేద్దాం హల్లెలూయా. దేవుని బిడ్డను ముట్టాలంటే ఆయన కనుగుడ్డును ముట్టినట్టే. దేవుని బిడ్డను తాకాలంటే నా చుట్టూ ఉన్న దేవదూతను దాటి నా దగ్గరికి రావాలి. ఆమేన్. అర్థమవుతుందా? నువ్వు ఒక దేవుని మీద ఆధారపడే బిడ్డగా నువ్వు ఉంటే, నిన్ను దుష్టుడు వచ్చి పాడు చేయాలంటే నీ ముందు నీ చుట్టూ ఉన్న అగ్ని దూతలను దాటి రావాలి.
దాటి రావాలి, వాడి పన్నాగం పనిచేయదు. ఈ ప్లాన్ గీస్తున్న సమయంలో పౌలు యొక్క మేనల్లుడు విన్నాడు. హల్లెలూయా. ఎవరు విన్నారు? ఎవరు? మేనల్లుడు అంటే పౌలు యొక్క సహోదరి కొడుకు, మేబీ అక్క కొడుకే ఉండొచ్చు. మేనల్లుడు అని బైబిల్ క్లియర్గా రాస్తారు. యవనస్తుడు తను విని ఏం చేస్తున్నాడంటే మెల్లిగా పౌలు దగ్గరికి వెళ్ళాడు. మామయ్య, నిన్ను చంపాలని ఇంతమంది ప్లాన్ చేశారు. ఎలాంటి ప్లాన్ అంటే ఒట్టు పెట్టుకున్నారు, రుచి కూడా చూడకూడదని. ఏం చేయాలి అని అంటే ఇద్దరు భటులు, ఇద్దరు శతాధిపతులు అక్కడ ఉంటే పిలిచారు. ఒకరిని పిలిచి, ఇదిగో ఈ పడుచువాడు సహస్రాధిపతితో ఏదో చెప్పాలంట, ఇతన్ని సహస్రాధిపతి దగ్గర తీసుకువెళ్ళు అన్నాడు పౌలు గారు. ఆ శతాధిపతి ఆ పడుచువాడిని పట్టుకుని సహస్రాధిపతి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఆ సహస్రాధిపతి ఆ వ్యక్తిని కొద్దిగా దూరంగా బయటగా తీసుకెళ్ళి, బాబు ఏంటి నాతో ఏదో మాట్లాడాలన్నా ఉంటే మాట్లాడు, ఏంటి అని అంటే, అయ్యా మీరు బందీలో ఉంచిన, మీరు ఖైదీగా ఉంచిన ఈ పౌలు గారిని చంపడానికి యూదులు పన్నాగం పట్టారు. 40 మంది కంటే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు ఒట్టు పెట్టుకున్నారు, మార్గంలో చంపేయాలనుకుంటున్నారు. ఇక్కడి నుంచి మహాసభకు తీసుకువెళ్ళేటట్టుగా నీ దగ్గరకు వచ్చి నిన్ను ప్రేరేపించి నిన్ను బతిమలాడి ఆ విధంగా పౌలు గారిని ఇక్కడి నుంచి మహాసభకు ఫెలిక్స్ దగ్గరికి పంపించాలి, నిన్ను ఒప్పించి ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు వాళ్ళు చంపాలని చూస్తున్నారయ్యా. ఇదయ్యా విషయం, ఇదయ్యా విషయం. చూడండి, దేవుడు ఎంత మంచి దేవుడు. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. దుష్టుడు మన మీద వేసే ప్రతి ఆలోచన, దుష్ట బాణాలను తిప్పికొట్టే దేవుడు నా దేవుడు. ఎవరు చూడలేదనుకున్నారు కదా వాళ్ళు, ఎవరు వినలేదనుకున్నారు కదా, కానీ ఒక యవనస్తుడు విన్నాడు. ఆ యవనస్తుడు విని గోల చేయలా. యవన కాలంలో తొందరపాట్లు ఎక్కువ కదా, ఏదన్నా ఒకటి వినపడితే గోల చేసేస్తారు, నాకే తెలిసిందని. కొంతమందికి యవనస్తులకు తొందరపాటు ఎక్కువ, నోట్లో మాట దాగదు. ఒకరికి చెప్పాల్సింది 30 మందికి చెబుతారు, 30 మందికి చెప్పాల్సింది ఒకరికి చెబుతారు.
వివేచన లేని యవన బిడ్డలు. పౌలు మేనల్లుడు అలా కాదు. ఎవరికి ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాడు. అక్కడి నుంచి మరొక వ్యక్తి దగ్గరికి వెళ్ళి చక్కగా సమాచారం అందించాడు. ఎక్కడ భయపడలేదు. నిజంగా ఎలా ఉన్నాడంటే పౌలు మేనల్లుడు దేవుడు పంపించిన దూతగా ఉన్నాడు. అర్థమైందా మీకు? దేవుడు పంపించిన ఒక దూతగా ఉన్నాడు కదా. దూతలాగా వెళ్ళి సమాచారాన్ని, దూతలే కదా సమాచారం ఇచ్చేది, సమాచారం తీసుకెళ్లి సహస్రాధిపతికి తెలియజేశాడు. ఇక్కడ మనం ఒక్కసారి 22వ వచనం నుంచి చదువుదాం. అందుకు సహస్రాధిపతి, నీవు ఈ సంగతి నాకు తెలిపితివని ఎవరితోనూ చెప్పవద్దని ఆజ్ఞాపించి ఆ పరచువాన్ని పంపివేశను. ఏమన్నా ఒకసారి ఆలోచించండి. ఒక అధిపతి పౌలుని కాపాడాలని ఎందుకు అనుకోవాలి? ఒక అధిపతి పౌలుని రక్షించాలని ఎందుకు అనుకోవాలి? అసలు వీళ్ళెందుకు చంపాలనుకుంటున్నారు? ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఏదో పౌలు చేస్తాడని వీళ్ళకు ఒక అపనమ్మకం అంటే ఏం లేదు. ధర్మశాస్త్రానికి విరుద్ధమైన బోధ చేస్తున్నాడని అతను చంపాలనుకుంటున్నాడు అంతే. మరి అతన్ని ఎందుకు బాగు చేయాలనుకుంటున్నాడు? ఎందుకు రక్షించాలనుకుంటున్నాడు? సహస్రాధిపతికి యేసుక్రీస్తు తెలిసినట్లుగా ఈ యవనస్తులకు తెలియలేదు కదా, ఈ యూదులకు అర్థం కాదు. సహస్రాధిపతికి దేవుడు అర్థమయ్యాడు. దేవునికే మహిమ కలుగును గాక. పౌలు గారు ఆరాధిస్తున్న దేవుడు, పౌలు గారి యొక్క జీవన విధానం నుంచి, పౌలు గారి యొక్క వాక్ చాతుర్యం నుంచి, ఆయన జీవిస్తున్న పరిశుద్ధమైన జీవితం నుంచి సహస్రాధిపతి బాగా అర్థం చేస్తున్నాడు, ఇతను ఆరాధించే దేవుడే నిజమైన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఇతను నేను కాపాడాలి, ఇతను అన్యాయముగా శిక్ష పొందకూడదు. పౌలు నమ్మాడు, పౌలు మాటలు నమ్మాడు, పౌలు యొక్క సాక్ష్యాన్ని నమ్మాడు. దేవుని సన్నిధిలో దేవాలయంలో దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పిన మాటను నమ్మాడు. కాబట్టి ఇప్పుడు పౌలుకి సహాయం చేయడానికి సహస్రాధిపతి ముందుకు వచ్చాడు. ఎలా అంటున్నాడంటే, అయ్యా నాకు చెప్పిన సంగతి నువ్వు ఎవరో చెప్పమాక, చెప్పమాక. ఎవరు బిడ్డలారా, ఓకే, టంగ్ లూజ్ గా ఉంచుకోమాకండి, మంచిది కదా అది. ఈ వయసు నుంచే ఎప్పుడు ఎక్కడ ఏమి మాట్లాడాలో మాట్లాడటం నేర్చుకోండి ఈ యవనస్తుని చూసి. హల్లెలూయా. వెంటనే ఎంత చక్కని సలహా ఇచ్చాడు ఆ సహస్రాధిపతి. ఆ సలహాను విని పక్కకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సహస్రాధిపతి ఒక ఆలోచన చేయాలి, పౌలు గారిని ఎలా రక్షించాలి. ఆహా, 40 మంది యవనస్తులు, 40 మంది కంటే ఎక్కువ మందే ఉన్నారు. మరి వీళ్ళందరినీ ఎదుర్కోవాలంటే ఏం చేయాలి అని ఆలోచించి చూడండి 23వ వచనం. తరువాత అతడు శతాధిపతులలో ఇద్దరిని తన ఎదురుకు వచ్చి కైసరు వరకు వెళ్ళుటకు, ఎక్కడికి? ఇప్పుడు కైసరు దాకా వెళ్ళాలి, ఫెలిక్స్ దగ్గరికి వెళ్ళాలి, ఈయన మహాసభకు వెళ్ళాలి. కాబట్టి కైసరు దాకా వెళ్ళటానికి ఎంతమంది కావాలంటున్నాడు సైన్యాన్ని? ఒకసారి చదవండి మీరు, ఒకసారి చదవండి. ముందు కైసరు వరకు వెళ్ళటకు 200 మంది భటులు. 200 అంటే ఎస్, ఎంతమంది? 200 మంది. అది అర్థమవడానికి మీకు చదివించాను. ఎంతమంది కావాలంటే 200 మంది భటులను, తర్వాత
70 మంది
70 మంది గుర్రము మీద చక్కగా స్వారీ చేయగలిగిన వారిని, ఆ తర్వాత ఈ 200 మందిని బరిసెలు సరిగ్గా విసరగలిగిన వారిని.
మంది ఈటెల వారిని.
ఎవరిని? ఈటంటే మన భాషలో బరిసె, ముందు మునుక్కుంటారు, రాడ్ ఉండదు, దాన్ని కరెక్ట్ గా. మీకు గుర్తుందా? మీకు గుర్తుందా ఈ విషయం? సౌలు గారికి, ఏ సౌలు? ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా ఉన్న సౌలు గారికి కోపం వచ్చింది ఒక ఆయన మీద. ఎవరి మీద? దావీదు మీద. కోపం వచ్చి పూనకం లాగా వచ్చి దావీదు మీదకి ఈట విసిరితే తప్పించుకున్నాడు. కానీ తప్పించుకోకపోతే దావీదుకు దిగి గోడకు దిగాడనమాట. అమ్మో, అంత నైపుణ్యత కలిగిన వాడు సౌలు మహారాజు, సామాన్యమైన వ్యక్తి కాదు.
రెండు సార్లు తప్పించుకున్నాడు దావీదు. తప్పించుకోవడం కాదు, దేవుడు తప్పించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగా నైపుణ్యంగా ఈటె విసరగలిగిన 200 మంది, భటులు 200 మంది, సరిగ్గా స్వారీ చేయగలిగిన వారిని గుర్రం మీద స్వారీ చేయగలిగిన 70 మంది. అంటే మొత్తం ఎంతమంది అండి? 470 మంది సైన్యాన్ని తీసుకెళ్ళి ఎంతమంది కోసం? ఒక్క దేవుని బిడ్డ కోసం. ఎన్ని చెప్పగలుగుతున్నాం? హల్లెలూయా. ఒక దేవుని రాజ్యం విస్తరించడానికి పనిచేస్తున్న పౌలు గారికి సెక్యూరిటీ ఎంతమంది? 470 మంది. ఓ జడ్డ దాటిపోయినట్టుంది కదా, జడ్ కేటగిరీ దాటిపోయినట్టుంది. ఇంతమంది ఎవరికి ఉండరు. అందుకని చెబుతున్నాను మీకు, దేవుని రాజ్యాన్ని కట్టడానికి ముందుకెళ్తే వారికి దేవుడిచ్చే సైన్యం ఇది. ఇంతమందిని సిద్ధపరిచి, ఇప్పుడు కాదు, మళ్ళీ పొద్దున్నే అంటే కష్టం, ఎప్పుడు 9 గంటలకు బయలుదేరదాం మనం. ఈ రాత్రి 9 గంటలకు బయలుదేరదాం, తెల్లవారే కల్లా కైసరికి వెళ్ళిపోవాలి. అంటే పొద్దునైతే మళ్ళీ వాళ్ళు వస్తారు. అంటే వాళ్ళు అనుకున్న ప్లాన్ని తిరగొట్టి పౌలు గారిని క్షేమముగా ఆ మహాసభ దగ్గరికి పంపించడానికి చూడండి, అక్కడ పౌలు ఎక్కించి అధిపతి అయిన ఫెలిక్సు నొద్దకు భద్రముగా తీసుకుపోవుటకు గుర్రములను సిద్ధపరచుడని చెప్పెను. మరియు ఈ ప్రకారము ఒక పత్రిక వ్రాసెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత సెక్యూరిటీ, ఎంత కాపుదలతో పంపిస్తున్నాడు. ఈరోజు నేను ఇలా నమ్ముతున్నాను, నా వరకు నేను ఇలా నమ్ముతున్నాను, నేను కానీ దేవుని రాజ్య పనిలో నీతిగా ముందుకు వెళ్తుంటే నా మీద ఎదురుగా ఎవరు ఎంత పన్నాగం చుట్టినా నా దేవుడు నన్ను కాపాడుతానే తీసుకెళ్తాడు. హల్లెలూయా. మరి ఈ మాట నీకు కూడా సహోదరి సహోదరుడా, ఈ మాట నీకు కూడా. నీవు గాని నిన్ను రక్షించిన యేసు క్రీస్తు రాజ్యము పనిలో నీతిగా ముందుకెళ్ళాలని ఆశపడితే నీ మీదకి నీ బంధువులు రాని, నీ చుట్టుపక్కల వారు రాని, ఒక ఊరు ఊరే రాని, ఒక దేశం దేశమే రాని, ఎవరు ఏం చేయలేరు. దేవుడే ముందుకు తీసుకెళ్తాడు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే మన సహోదరుడు మనం కలుసుకుంటాం తెలుసా? పౌలు గారిని మనం కలుసుకుంటాం ఎక్కడ చెప్పండి? ఎక్కడ? ఎస్, దేవుని రాజ్యంలో. కలుసుకునే ముందు ఆయన హగ్ చేసుకోవాలి, గట్టిగా హగ్ చేసుకోవాలి. ఎంత చక్కగా కట్టావన్నా సంఘం, ఎంత ప్రయాసపడ్డావన్నా, ఎంత ఉన్నతంగా మిషనరీ సేవ చేసావన్నా, ఎక్కడ తలవంచలేదన్నా. నీ మాటలు, నువ్వు చేసిన సేవ నన్ను ఉత్సాహపరుస్తుందన్నా, నన్ను బలపరిచిందన్నా. అప్రిషియేట్ చేయాలి మనం. హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, ఆ రీతిగా మనం ముందుకు సాగుదాం. దేవుని రాజ్య పనిలో ఏ ఆటంకాలు మనకు రావు. మన దేవుడు రానివ్వడు. మన చుట్టూ దూతలు ఉంటాయి, సెక్యూరిటీ ఉంటుంది, ముందుకు నడిపిస్తుంది. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్.